ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబా పారాయణంలోని పారాయణంలో లక్ష్మీబాయిషిండే గురించి, భోజనం గురించి తెలుసుకుందాము. షిరిడీలో ఉండే లక్ష్మీబాయిషిండే ధనవంతురాలు, సుగుణవతి. రాత్రింబవళ్ళు మసీదులో బాబాకు సేవ చేస్తూ ఉండేది. ఎంత భక్తులైనప్పటికీ రాత్రులందు మసీదులో కాలు పెట్టేందుకు బాబా ఆజ్ఞ లేదు. ఒక్క మహల్సాపతి, తాత్యా ఈ లక్ష్మీబాయి షిండేలకు మాత్రమే మసీదులో ప్రవేశించేందుకు అనుమతి ఉంది. అటువంటి గొప్ప భక్తురాలైన లక్ష్మీబాయి ఒకరోజు సాయంకాలము బాబా సేవ చేస్తుండగా బాబా ఆమెతో, నాకు చాలా ఆకలిగా ఉంది అని అన్నారు. వెంటనే ఆమె లేచి, కొంచెంసేపు ఆగు, నేను తొందరగా రొట్టె కూర చేసి తీసుకొని వస్తానని చెప్పి వెళ్ళి అన్నట్లుగానే తొందరగా రొట్టె కూర తయారు చేసి తీసుకొని బాబా దగ్గరికి వచ్చింది. వెంటనే బాబా దానిని అక్కడే ఉన్న కుక్కకు వేశారు. అది చూడగానే లక్ష్మీబాయి ఎంతో ఆశ్చర్యంగా, నేను ఎంతో కష్టపడి పరిగెత్తుకొని వెళ్ళి రొట్టెను చేసి తీసుకుని వస్తే నువ్వు దానిని కుక్కకు వేస్తావు అంటే నేను ఇంత కష్టపడింది ఈ కుక్క కోసం అన్నమాట అని బాధపడింది. అప్పుడు బాబా ఆమెతో, ఎందుకు అనవసరంగా బాధపడుతున్నావు? ఆ కుక్క ఆకలి తీర్చడం అంటే నా ఆకలి తీర్చినట్లే. ఎందుకంటే అన్ని జీవులలో కూడా ఉండే పరమాత్ముడు ఒక్కడే. కొంతమంది నోరు తెరచి ఆకలి అని అడగగలరు, కానీ మూగజీవులు ఏమని అడుగుతాయి? అంత మాత్రాన వాటికి ఆకలి ఉండదా? ఆకలితో ఉన్న ఏ జీవికి అన్నం పెట్టినా అది భగవంతునికి పెట్టిన నైవేద్యంతో సమానమని చెప్పారు. ఇది వినడానికి చాలా చిన్న విషయంగా ఉండవచ్చును, కానీ దీనిలోని నీతి చాలా గొప్పది. ఇంతటి గొప్ప సత్యాన్ని బాబా తన భక్తులకు ఆచరణలో ఏ విధంగా చెయ్యాలో చేసి చూపించారు. అలా కాకుండా కేవలము ఉపన్యాసం రూపంలో చెబితే దీనిని అందరూ గ్రహించలేరు. కాబట్టే బాబా ఆమెతో రొట్టె చేయించి మరీ కుక్కకు పెట్టించారు. ఆమె కూడా దీనిలో నిజాన్ని గ్రహించి తర్వాత అంతే ప్రేమతో ప్రతినిత్యము బాబా చెప్పిన దానిని ఆచరించింది. అందుకే బాబా తను సమాధి చెందే సమయంలో లక్ష్మీబాయి షిరిడీకే తన చేతిలో తొమ్మిది నాణాలనిచ్చి నవవిధ భక్తులను బోధించారు. అందుకే మనం చేసే మంచికి భగవంతుని ప్రోత్సాహం ఎప్పుడూ ఉంటుంది. పైన చెప్పిన కథను బాబా అనేకసార్లు నిరూపించారు. అందుకు ఒక ఉదాహరణ ఇప్పుడు వినబోయే కథ. భోజనము. ఒకానొక సందర్భములో బాబా తన స్నేహితులతో కలిసి భగవంతుణ్ణి అన్వేషించడానికి అడవికి వెళ్ళారు. అక్కడ వారికి ఒక బంజారా అతను కలిసి అడవుల సంగతి వారికి తెలియదు కనుక ఎవరైనా మార్గదర్శి వారికి తోడుంటే వారికి దారిలో ఏ కష్టం కలగదని కొంచెం భోజనం చేసి వారి అన్వేషణ సాగించాలని కోరాడు. కానీ ఎవ్వరూ అతని మాటలు లెక్కపెట్టకుండా అడవులలో వెతకడానికి వెళ్ళి దారి తప్పి తిరిగి తిరిగి మళ్ళీ యుద్ధస్థానానికి వచ్చారు. అప్పుడు అక్కడే ఉన్న బంజారా, మీ తెలివితేటలపై ఆధారపడి వెళ్ళి దారి తప్పారు. ఎంత చిన్న పనికైనా మార్గదర్శి ఉండి తీరాలి. ఖాళీ కడుపుతో ఏ అన్వేషణ జయప్రదం కాదు. కాబట్టి వడ్డించిన విస్తరి తీసివేయకుండానే చెప్పాడు. మిగిలిన వాళ్ళెవ్వరూ బంజారా మాటలు వినలేదు. కానీ బాబా మాత్రం బంజారా చూపించిన ప్రేమకు లొంగారు. బంజా చదువుకున్నవాడు కాదు బంజారా చదువుకున్నవాడు కాదు కానీ తక్కువ జాతివాడు, యోగ్యత లేనివాడు. అయినా అతని హృదయము ప్రేమమయము. ఆ విధంగా ఫలాపేక్ష లేకుండా ఎవరైతే ఇతరులను ప్రేమించెదరో వాళ్ళే నిజమైన నాగరికులను గ్రహించి అతని ఆతిథ్యమును ఆమోదించడమే జ్ఞానమునకు ప్రథమ సోపానమని అనుకొని బాబా అతని ఆతిథ్యము స్వీకరించారు. సుధాముడు సాందీపుని ఆశ్రమంలో శ్రీకృష్ణుడు, అతని అన్న బలరాముడు, ఇంకా సుధాముడు ఉండేవారు. ఒకసారి బలరామకృష్ణులను అడవికి వెళ్ళి కట్టెలు తీసుకురమ్మనమని గురువుగారు పంపారు. గురువుగారి భార్య సుధాముని కూడా అదే పని మీద ముగ్గురి కోసం శనగలిచ్చి పంపింది. కృష్ణుడు సుధాముని అడవిలో కలిసినప్పుడు తనకు దాహంగా ఉంది, నీళ్లు కావాలని అడిగాడు. అప్పుడు సుధాముడు ఖాళీ కడుపుతో నీళ్లు తాగడం మంచిది కాదు కాబట్టి కొంతసేపు ఆగమన్నాడే కానీ తన దగ్గర శనగలు ఉన్న సంగతి చెప్పలేదు. కొంచెం కూడా కృష్ణుడికి ఇవ్వలేదు. శ్రీకృష్ణుడు అలసిపోవడం చేత సుధాముని ఒడిలో తలపెట్టుకొని నిద్రపోయాడు. కృష్ణుడు నిద్రపోవడం గ్రహించిన సుధాముడు తన జేబులో నుంచి శనగలు తీసుకుని తినడం ప్రారంభించాడు. హఠాత్తుగా కృష్ణుడు లేచి సుధామునితో అతడేమి తింటున్నాడు, ఎక్కడి నుంచి ఈ శబ్దం వస్తుందని అడిగాడు. అప్పుడు కూడా సుధాముడు తినడానికి ఏమున్నది, చలితో వణకడం వల్ల వల్ పళ్ళు కటకట పంటుతున్నాయని విష్ణు సహస్రనామాన్ని కూడా ఈ చలి వల్ల ఉచ్చరించలే ఉచ్చరించలేకపోతున్నానని అన్నాడు. సర్వజ్ఞుడైన కృష్ణుడు తనకు ఒక కల వచ్చిందని చెప్తూ ఆ కలలో ఒకడు ఇంకొకరి వస్తువులను తింటున్నాడని, ఏమీ తింటున్నావని అడిగితే ఏముంది తినడానికి మన్ ఏమన్నా అని అన్నాడని, అప్పుడు రెండవ వాడు తదాస్తు అన్నాడని చెప్పి సుధామునితో ఆ కల ప్రభావం వల్ల అలా అడిగానని, తనకు పెట్టకుండా సుధాముడు ఏమీ తిన్నడన్న సంగతి మనకు తెలుసుకుని కృష్ణుడు అన్నాడు. అప్పుడు కూడా సుధాముడు కృష్ణునికి శనగలు ఇవ్వలేదు. చిన్నతనములో సుధాముడు చేసిన ఈ తప్పు వల్ల అతని జీవితకాలమంతా గర్భదరిద్రముతో బాధపడవలసి వచ్చింది. కొన్ని సంవత్సరాలకు అతని భార్య కష్టం చేసి సంపాదించిన పిడికెటి అటుకులు సమర్పించగానే కృష్ణుడు వారికి ఒక బంగారు పట్టణాన్ని అనుభవించేందుకు ఇచ్చాడు. ఎవరైతే దగ్గర ఉన్న వాళ్ళకి పెట్టకుండా తినే అలవాటు ఉంటుందో వాళ్ళు ఈ సంగతి గుర్తుంచుకొని ప్రవర్తించాలి. ఓం సాయిరామ్. రేపటి వీడియోలో మరికొన్ని కథలతో మళ్ళీ కలుస్తాం.